మనిషి తన కోసం తాను కష్టపడడం అలవాటు చేస్తున్నాడు కానీ దేవుని కోసం చేయాలి దేవునికి కూడా కష్టం ఉంది దేవుడు కూడా కష్టపడుతున్నాడు మా కోసం ఎంతగా కష్టపడుతున్నాడు రాత్రి వెనక పగలనక సూర్యుని ఉదింపు గాలిని రప్పించు రప్పిస్తున్నాడు వర్షాన్ని కురిపిస్తున్నాడు భూమిని పండే గుణాన్ని పెట్టి పండిస్తున్నాడు ఎవరి ఇవన్నీ కూడా దేవుని ఎంతగా కష్టపడుతున్నాడు ఎవరండి ఆలోచిస్తారు ఎవరు యోచిస్తారు చెప్పండి ఎవరు యోచించారు ఎవరికి ఆలోచన లేదు ఎవరి బుర్రలో ఆ యొక్క జ్ఞాపకం లేకుండా పోయింది ఏమండి దేవుడు మాత్రం దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నాడు దీర్ఘశాంతము ఎంతగానో ఎదురు చూస్తున్నాడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు ఇంకా మారుతావు ఇంకా మారుతాం నా గురించి నువ్వు తెలుసుకుంటావు నా గురించి నువ్వు ప్రయాసపడతావు నా గురించి నువ్వు ఆలోచన చేస్తామని ఎంతగానో ప్రయాసపడుతున్నాడు అండి అయినా మనిషి మారట్లేదు అయినా మనిషి మారట్లేదు మనిషి మార్పు రావట్లేదు దేవుడి కష్టాన్ని గుర్తించలేకపోతున్నాడు అసలు దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నాడు వీటన్నిటిని నువ్వు మనిషి ఒకవేళ బ్రతికితే వీటన్నిటిని నువ్వు ఒకవేళ నిర్లక్ష్యం చేసి నువ్వు ప్రకృతిని తేరగా అనుభవించితే దేవుడు చంపేస్తాడండి దేవుడు తీసేస్తాడండి దేవుడు లేపేస్తాడు ఆ గుణానికి మనిషిని పంపించేస్తాడు ఏమండి గాలి రావాలంటే దేవుని కష్టం ఉంది వర్షం మన మీదకి రావాలి మన ప్రాంతంలో వర్షం పడాలి భూమి పండాలంటే ఎంతగానో దేవుడు కష్టపడుతూ ఉన్నాడు ఒకసారి ఆలోచించడం ఏమైనా దేవుని పిల్లల దేవుడు గొప్పవాడు వరకు మన బైపులో చదువుకు ఆది కాండము ఆదికాండం రెండో అధ్యాయం సారీ రోమపత్రిక రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచ్చినట్టు చదువుతున్నాం రోహిక రాసిన పత్రిక ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వము దైవత్వమును మౌదులు కొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుటేటవి అన్నాడు నీకు దేవుడు అర్థం కావాలని అంటే నేను గొర్రెలు చేశాను మేకలు చేశాను ఎద్దులు చేశాను పక్షులు చేశాను భూమిని ఆకాశం సమస్తాన్ని చేశాను కావండి వాటి దగ్గరికి వెళ్ళి వాటిని పరిశోధన చేయండి ఒక యాపిల్ని పట్టుకోండి ఈ యాపిల్ ఎవరు కలిగ చేశారు అని దాని గురించి ఆలోచించండి నేను మీకు అర్థమవుతాను ఒక మేకను పట్టుకొని దాని గొంతు మీద తల పెట్టినప్పుడు కట్టి పెట్టి కోస్తున్నప్పుడు కోడికి కోస్తున్నప్పుడు ఎందుకు నన్ను చంపుతున్నావు ఎందుకు నన్ను ఏం చూస్తున్నావు అంటారా అందులో దైవత్వం ఉంది నేను నీకోసమే పుట్టాను అయ్యా నేను నీకోసమే పుట్టాను నేను నీకోసమే దేవుడు నన్ను పుట్టించాడు అందుకే శుభ్రంగా నన్ను వండుకొని తినేసి నన్ను చంపేసి అని ఒక కోడి చెప్తుంది ఒక మేక చెప్తుంది చూడండి అందుకే అంటున్నాడు రోమపత్రిక మొదటి అతని ఇరవై వచ్చిన కూడా తెలుసా ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగద్పతి బదులుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి నేను ఏదైతే కలుగు చేసిన వాటి గురించి నువ్వు నేను ఏదైతే భూమి మీద తయారు చేసి పెట్టానో నీకోసం కోసం మాట ద్వారా కలిగించానో వీటన్నిటిని నువ్వు పరిశోధన చేయి నేను అర్థమవుతాను నీకు నేను అర్థమవుతాను నేను దేవుడు చెబుతుంటే దేవుడు పెట్టింది తేరంగా అనుభవించడం నేర్చుకున్నామే కానీ దేవుడి గురించి ఆలోచించే మనం ఎక్కడ ఆలోచిస్తున్నావు చెప్పండి ఈ జ్ఞానాన్ని చెప్పక ఈ మాటలు చెప్పక ఈరోజు క్రైస్తవ్యాన్ని తప్పు దూరం పట్టిస్తున్నారు ఎంతోమంది సామగ్రులు ఈ ఉన్నతమైన మాటలు దేవుడు చెప్పిన మాటలు నీకు బోధించక కల్పితమైన మాటల్ని కట్టుకథగా అల్లి లోకంలో ఉన్న విషయాన్ని దేవుని వాక్యంతో కలిపి ఈరోజు కుటుంబాలు కుటుంబాలని పాడు చేసేస్తున్నారు దేవుని వాక్యాన్ని ఇచ్చని విడిగా తనకు అర్థం చేసుకోబోకున్నట్టుగా ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకొని చెప్పే చెప్పాల్సింది పోయి అనవసరమైన విషయాలు ఏమండి దేవుని పిల్లలకి చెప్పి ఈరోజు కుటుంబాన్ని పతనం చేస్తున్నారు ఎంతోమంది మనకు అలాంటి పరిస్థితి రాకూడదంటే లేఖనాలను జాగ్రత్తగా మనము చేసుకోవాలి జాగ్రత్తగా వినాలి జాగ్రత్తగా నేర్చుకోవాలి ప్రేమైన దేవుడి పిల్లలని ఎవరు బోధిస్తారు ఈ జ్ఞానం ఎవరు బోధిస్తారు ఈ జ్ఞానాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తే నేను ఎవరు నమ్మరు అందుకే నిజము మాట్లాడేవాడు సత్యాన్ని బోధించేవాడు చాలా దూరంగా ఉంటాడు నీకు అనుకూలమైన వాక్యము నీకు ఇష్టం వచ్చినట్టుగా వాక్యం చెప్తే అలాంటి సేవకులు కానీ అలాంటి సంవత్సరాలు ఉంటారు తెలుసా కలిసి కట్టుగా ఏమండి అందరితో కలిసి ఉంటానండి ఇది కాదు ప్రేమ దేవుని వల్ల ఉన్నది ఉన్నట్టుగా చెప్పు నువ్వు ఆ వాక్య ప్రకారం నీ మనస్సు నీ ఆలోచనలు లేకపోతే నీ క్రియలు లేకపోతే ఆ వాక్యం మీరు గుచ్చుతుంది అది మీరు గాయపరుతుంది ఎందుకోసం గాయపరుస్తుంది నువ్వు బాగుపడాలని నువ్వు సరిదిద్దుకోవాలని నాకే చెప్పాడండి వాక్యం నన్నీ చూసే చెప్పాడండి వాక్యం ఎందుకు అనుకుంటున్నావు నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు అది తప్పు కదా వాక్యం ఎలా ఉంటుంది రెండు అంశంలో కదా ఖర్గము ఎలాంటి పండనైనా బద్దలు చేసే సుక్తి వంటిది అన్నాడు దేవుడు చెప్పే నాకు తెగుతుంది వినే నీకు గుర్చుకుంటుంది చెప్పే నాకే గుర్చుకుంటుంది పిల్లరా ఒకసారి ఆలోచించండి దేవుడి జ్ఞానాన్ని మన ప్రాంతం ఏదో వెళ్ళిపోతుందో మనకు తెలియదు కానీ సత్యవాక్యాన్ని సరిగా వినేవారే ఉండాలి అర్థం చేస్తున్న వారనే ఉండాలి ఏమి విలుస్తున్నాలో మీరు జాగ్రత్తగా చూసిన దేవుని వాక్యం చాలిస్తుంది అందుకే దేవునికి నాని జాగ్రత్తగా నేర్చు జాగ్రత్తగా నేర్చుకుని దేవుడి క్రియలు చేద్దాం దేవుడి కష్టాన్ని మనం తెలుసుకున్నాం దేవుడు నా కోసం కష్టపడ్డా దేవుడు నా కోసం ఇంతగా కష్టపడ్డాడని ఎవరు తెలుసుకుంటున్నారు ఈరోజు నా తండ్రి నా కోసం కష్టపడి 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 అది ఎకరాలు సంపాదించి పెట్టాడని గొప్పగా చెప్పుకుంటావు నీ తండ్రి సంపాదించిన ఎకరాలు పది ఎకరాలు నీ ఆస్తి కావాలి దేవుడు ఎంతగానో కష్టపడితే ఎంతగానో ప్రయాసపడితే నీ చేతికి వచ్చింది భూమి ఇది మనసులో పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా వాక్యం పెట్టిన మనందరం కూడా ప్రియమైన దేవుడి పిల్లలారా దేవుడి వాక్యం చాలా విలువైనది ఈ సబ్ద్యవాక్యాలలోనికి జనాలు రాకున్నట్టు ఈ రోజు సంఘాలను విశ్వాసంలో పారు చేస్తున్నారు ఎంతో మంది నాశనం చేస్తున్నారు ఎంతో మంది అందుకే క్రస్ట్ నువ్వు ఏది విలుచున్నావో జాగ్రత్తగా పరిశీలన చేసిన వారిని మనము ఉండాలి వాక్యం అర్థమవుతున్నా వాతున్నా మీకు అర్థం చేసుకున్నాం అర్థం చేసుకున్నాం దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుని దేవుడి వాక్యాన్ని పాటించే వారమై మనం ఉండాలని నేను మనవి చేసుకుంటూ ఉన్నాను కొద్ది వాక్యాన్ని మీ మనసులో దేవుడు మీ హృదయాలలో ఫలింప ఫలింపజేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను చిన్న ప్రార్థన చేస్తున్నా ప్రేమ గల తండ్రి పరిస్థితుల మీద తెలియజేస్తున్నాను చెప్పబడిన ఈ మాటలు నా కంఠం ద్వారా మీరు వినిపించారు ఈ మధ్యన కాల సమయం ఉంది తండ్రి ఈ మాటల ప్రకారం మేమందరూ బ్రతుకులాగా సహాయం చేయండి ప్రార్థన క్రీస్తు పేరు కలిగి వెళ్తున్నామంటే తండ్రి